స్థిర పరచువాడవు బల పరచువాడవు పరిపోయిన చోట నిలబెట్టువాడవు గణ పరచువాడవు హెచ్చించువాడవు మా ಪಕ್ಷము నిలచి జయమెచ్చువాడవు స్థిరపరచువాడవు బలపరచువాడవు పరిపోయిన చో నిలబెట్ వాడవు గణపరచు వాడవు హెచ్చించు వాడవు మా పక్షము నిలచీ చే కడ మొత్తం మాచరవు నీనా ముగే మైమంతా తెచ్చుకుందు చే కడ మొత్తం మాచగలవు నీ నామముకే మైమంతా తెచ్చుకుందు ये सैया ये सैया नी के नी ये सैया ये सैया नी के नी सर्व कृपा निधि మా పరమ కుమ్మరి నీ చేతిలోనే మా సర్వ సర్వకృపాని మా పరమ నీ చేతిలోనే మా జీవమున్నది మా దేవాణి మా ఊరకు మించిన కాయాలెన్నో జరిగించుచున్నవి మా దేవాళీ ఆలోచనలన్నీ ఎంతో మా ఊరకు మించిన కాయాలెన్నో జరిగించుచున్నవి ఏమైనా చేయగలవు కదా మొత్తం మా నీ నామముగే మైమంత తెచ్చుకుందు ఏమైనా చేయగలవు కథ మొత్తం మార్చగలవు నీ నామముగే మైమంత తె సయ్యా సాధ్యముయాగ్ఞ లేదే ఏదై నచరు గుణా నీకే కు సాధ్యమా నిజ్ఞ లేదే యే దైవ దయ గుణా నీ కంచదాత గా సిత్రుకు సత్యమా మాధవాని వేవో మా తోంతేయంతే చారులు అపవాది తలచిన కీడులన్ని మేలై మా దేవాంటే ఎంతే చాలు అపారి తలచిన కీడులన్నీ మేలైపోవు ఏమైనా చేరగలవు కథ ముద్ద నామముకే మైమంతా తెచ్చుకుందు కద మొత్తం నాచ నీ మంతా తెచ్చుకుందే సయ్యా ఏ సయ్యా నీకే నీకే సాధ్యము ఏ సయ్యా సాధ్యము స్థిరపరచువాడవు పరచు ఆడవు పరిపోయిన చోటే నిలబిట్టు ఆడవు గణపరచు ఆడవచ్చు ఆడవు మా పక్షము నిలచి

ీనా మహిమంత తెచ్చు కుందు సయే నీకే నీకే సాధ్యము ఏ సయ్యా సయే నీకే సాధ్యము adalah